పరిశోధనలు జరగాల్సిన యూనివర్సిటీలో అక్రమాలు రాజ్యమేలుతున్నాయి. వినూత్న వ్యవసాయ వంగడాలను పరిచయం చేయాల్సిన అధ్యాపకులు ధనార్జన కోసం రీసెర్చ్ చేస్తున్నారు. యూజీ, పీజీ లాంటి ప్రోగ్రామ్స్ మీద ఫోకస్ పెట్టాల్సిన ఫ్యాకల్టీ రాజకీయాలు, గ్రూప్ తగాదాల మీద టైం వేస్ట్ చేస్తూ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కొటేషన్లు, కమిషన్లు అనే సూత్రంపై యూనివర్సిటీ నడుస్తోంది.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. రాష్ట్రం విడిపోయాక రెండు వేల పద్నాలుగులో ఆచార్య జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీగా ఏర్పడింది. దీనికి ఐదు అనుబంధ యూనివర్సిటీలు, ఎనిమిది వ్యవసాయ కళాశాలలు, ఒక కమ్యూనిటీ సైన్స్ కాలేజ్, ఒక వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజ్, ఒక food science and technology college, పదమూడు వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలు ఉన్నాయి. గ్రామీణాభివృద్ధి, ఆహార భద్రత, వ్యవసాయంలో సాంకేతికత వంటి అంశాలపై తన వంతు పాత్ర పోషించాల్సిన వర్సిటీలో అవినీతి వేళ్లూనుకుంది. కొత్త కొత్త వంగడాలపై ఫోకస్ చేయాల్సిన అడ్మిన్ కమిషన్ల కోసం రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. వ్యవసాయం, దాని అనుబంధ రంగాల్లో ఉన్నత విద్యను అందించాల్సిన అధ్యాపకులు రాజకీయాలు, కుంభకోణాల మీద కసరత్తు చేస్తూ ఉంటారు. మాజీ వీసీ ప్రవీణ్ రావు, రిజిస్ట్రార్ సుధీర్ కుమార్ కలిసి వర్సిటీని నిలువునా దోచేసుకున్నారు. వారిపై సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని ఎన్ఎస్యుఐ గతంలోనే డిమాండ్ చేసింది. వ్యవసాయ విశ్వవిద్యాలయ వాహనాలను గత ప్రభుత్వ పెద్దలు సొంతానికి వాడేసుకున్నారు. Telangana ఏర్పడిన తర్వాత యూనివర్సిటీ నుంచి కొన్ని వేల ఫైళ్లు మాయమయ్యాయి. అవి ఎందుకు గాయబయ్యాయో, ఎవరు ఆ పనిచేశారో ఎంక్వైరీ లేదు. బొటానికల్ గార్డెన్స్లో భారీ వృక్షాలను గుట్టుచప్పుడు కాకుండా తొలగించారు. అడ్డుకోవడానికి ప్రయత్నించిన విద్యార్థి సంఘాలను బెదిరించారు. పోలీసులను పెట్టి చెదరగొట్టి వారిని హాస్టల్ గదుల్లో నిర్బంధించారు. ప్రశ్నిస్తే టార్గెట్ చేస్తున్నారు. నిధుల వినియోగంలో యథేచ్ఛగా అక్రమాలు జరుగుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా నియామకాలు చేపట్టారు. బదిలీలన్నీ లంచాలు తీసుకుని చేశారని యూనివర్సిటీలో టాక్. సెమిస్టర్కు ముప్పై వేలు ఫీజు తీసుకుంటున్నారు. సంవత్సరానికి పది శాతం ఫీజు పెంచుతున్నారు. రెండు వేల పదకొండు నుంచి పీజీ, పీహెచ్డీ విద్యార్థులకు స్టైఫండ్ పెంచలేదు. పీజీ విద్యార్థుల స్టైఫండ్ పన్నెండు వేలకు పెంచాలని, పీహెచ్డీ విద్యార్థుల స్టైఫండ్ను పదిహేను వేలకు సవరించాలని డిమాండ్ ఉంది. కొత్త వంగడాలకు వేదికగా ఉండాల్సిన వర్సిటీలో ఆవిష్కరణలు ఆగిపోయాయి. రీసెర్చ్ కూడా ఆగిపోయింది. స్టేట్, సెంట్రల్ గ్రాంట్స్ మిస్యూజ్ అవుతున్నాయి. ఈ విషయంలో సర్కారు జోక్యం చేసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో ఆ ఆవిష్కరణలు ఆగిపోయినాయి, ప్రాజెక్ట్ అయిపోయింది, రీసెర్చ్ ఆగిపోయింది. కొద్ది మంది ఒక గూడిపుటానికి ఏర్పడి అవినీతికి పాల్పడుతున్న పరిస్థితి ఉంది. దాని ఫలితంగా ఏంటంటే కొత్త ఆవిష్కరణలు జరగట్లేదు, విద్యార్థులకు న్యాయం జరగట్లేదు. ఇట్లా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఫండ్స్ కానీ సెంటర్ నుంచి వస్తున్న గ్రాంట్స్ కానీ మిస్యూజ్ అవుతున్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో విశ్వవిద్యాలయానికి చెందిన సుమారు వంద ఎకరాల భూమిని హైకోర్టు భవన నిర్మాణానికి కేటాయిస్తూ సర్కారు జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ జారీ చేసింది. దీనిపై విద్యార్థులు, పర్యావరణవేత్తలు, ప్రతిపక్ష పార్టీ నేతలు ఆందోళన చేపట్టారు. యూనివర్సిటీ భూములను వాణిజ్యపరమైన ఇతర పరిపాలనా అవసరాలకు మళ్లించడాన్ని తప్పుపట్టారు. ఈ వివాదంపై పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. దాదాపు నెలన్నర రోజులుగా గేటు బయటే నిరసన తెలిపారు.
యూనివర్సిటీ భూమిని కూడా హైకోర్టు పేరుతో ప్రభుత్వం అడిగిన వెంటనే ఇచ్చారు. విద్యార్థులు సుమారు ఒక నలభై రోజుల పాటు విద్యార్థులు గేటు ముందు కూర్చొని మా ల్యాండ్, మా యూనివర్సిటీ భూమిని ఈ ప్రభుత్వ హైకోర్టు పేరుతో లాక్కోవద్దని, ఇక్కడున్న జీవ వైద్యాన్ని దెబ్బతీయొద్దని, అనేక రకాలైనటువంటి చెట్లని, జీవరా జీవరాశుల్ని, జీవ వైవిధ్యాన్ని దెబ్బతీయొద్దని, ఈ చెట్లను కొట్టొద్దని అనేక రూపంలో అక్కడ ఉద్యమం చేసినా సరే ప్రభుత్వం స్పందించలేదు.
ఇక అంతకు ముందు కూడా విశ్వవిద్యాలయానికి చెందిన భూములు కొన్ని కబ్జా అయ్యాయి. ఇటీవల క్యాంపస్లోని సుబాబుల్, యూకలిప్టస్ చెట్లను తొలగించారు. అయితే ఇది పర్యావరణ పరిరక్షణలో భాగంగా చేపట్టిన చర్యలే అని, వాటి స్థానంలో పళ్ల మొక్కలు, ఔషధ మొక్కలను పెంచుతున్నామని వీసీ కవర్ చేశారు. అధ్యాపక పోస్టుల భర్తీలో గ్రాంట్స్ కమిషన్ రూల్స్ బేఖాతరు చేశారు. అర్హత లేని వారికి ఉద్యోగాలిచ్చారు. ఇందులో రాజకీయ నాయకుల జోక్యం పెరిగిపోయింది. లంచాలు తీసుకుని పోస్టులిస్తున్నారు. ఇందులో మాజీ వీసీ, రిజిస్ట్రార్ రోల్ కీలకం. నోటిఫికేషన్లు, దరఖాస్తులు, స్క్రీనింగ్, ఇంటర్వ్యూలు, ఎంపిక ప్రక్రియల్లో ట్రాన్స్పరెన్సీ లేక గందరగోళం జరుగుతోంది. అక్రమ నియామకాలపై కోర్టు కేసులు నమోదయ్యాయి. రెగ్యులర్ ఫ్యాకల్టీ లేకపోవడం వల్ల విద్యలో నాణ్యత పడిపోతోంది. అధ్యాపకులకు ఉద్యోగ భద్రత లేకపోవడం వల్ల ఆ ఎఫెక్ట్ పాఠాల మీద పడుతోంది. ఎస్టీ ఫ్యాకల్టీని వేధిస్తున్నారని పై స్థాయి అధికారులపై ఫిర్యాదులున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఒక నోటిఫికేషన్కు సంబంధించి ఇప్పటికీ పూర్తిగా నియామకాలు జరగలేదంటే యూనివర్సిటీ ఎంత నత్తనడకన నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇందుకు ముందున్న ఫీజు స్ట్రక్చర్ ఇప్పుడు లేదు. రకరకాల పేర్లతో వసూలు చేస్తున్నారు. పెంచిన ఫీజును కూడా లెక్క చెప్పే దిక్కే లేదు. ఈ అరాచకాన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని స్టూడెంట్ యూనియన్లు అంటున్నాయి.
అగ్రికల్చర్ యూనివర్సిటీలో కనీసం ఆడిట్ కూడా చేయించకుండా ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీ స్థాయిలలో ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీలలో కూడా ఫీజులు దోపిడీ జరుగుతూ ఉంది. ఈరోజు ఆ దోపిడీ జరిగిన అమౌంట్ కూడా ఎక్కడ వెళ్తుంది అనేది కనీసం ప్రభుత్వానికి కూడా క్లియర్ లెక్క చూపించని పరిస్థితి ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీలో చూస్తూ ఉన్నాము.
విశ్వవిద్యాలయానికి కేటాయించిన నిధులు పక్కదారి పడుతున్నాయని గతంలో తీవ్ర ఆరోపణలొచ్చాయి. దీనిపై సరైన ఆడిట్ చేయలేదు. ఓపెన్ అకౌంట్ మీద జవాబుదారీతనం లేదు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వివరాలు రహస్యంగా ఉంచడంలో మతలబేంటో ఎవ్వరికీ తెలియదు. బడ్జెట్ కేటాయింపులు, ఖర్చుల వివరాలు, బిల్లులేవి బహిరంగపరచడం లేదు. కొనుగోళ్లలో భారీగా అక్రమాలు జరుగుతున్నాయి. పరికరాలు, సాఫ్ట్వేర్, ఇతర అవసరాలను ఎక్కువ కొటేషన్కు కొని కమిషన్లు తీసుకుంటున్నారు. ఏ పద్దుకు ఇంటర్నల్ ఆడిట్ లేదు, ఎక్స్టర్నల్ కూడా లేదు. సమాచార హక్కు చట్టం కింద నిధుల ఇన్ఫర్మేషన్ కోరితే సమాధానాలు రావు. వార్షిక బడ్జెట్ కేటాయింపులు, ప్రాజెక్టుకు నిధుల కేటాయింపు, ప్రధాన ఖర్చుల వివరాలను నిరంతరం అప్డేట్ చేసేందుకు ఒక ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేయాలి. పాలకవర్గం దగ్గర అవేమీ లేవు. అన్ని రకాల కొనుగోళ్లకు ఈ టెండరింగ్ తప్పనిసరి చేయాలి. వివరాలు, బిడ్లు, వెండర్ల డీటెయిల్స్, కొనుగోలు ధరలను బహిరంగపరచాలి. కానీ ఇక్కడ ఆ మెకానిజం ఏదీ లేదు. అంతా దాపరికమే. విశ్వవిద్యాలయంలోని ఆర్థిక వ్యవహారాలను పర్యవేక్షించే కమిటీలు ఎప్పుడో నిర్వీర్యమయ్యాయి. ఫిర్యాదులు చేసే వ్యవస్థే లేదు. ఒకవేళ చేసినా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. విద్యార్థి సంఘాలకు క్యాంపస్ లోపలికి ఎంట్రీ లేదు. అచ్చం ఒక ప్రైవేటు యూనివర్సిటీలాగా వ్యవహరిస్తుందని విద్యార్థులు మండిపడుతున్నారు.
ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ విద్యా సంస్థలు విద్యా విద్యా యూనివర్సిటీలో చదువుతున్న ఉందో అది ఈరోజు చూస్తే ప్రధానంగా మొత్తంగా చూసినప్పుడు యూనివర్సిటీలు ఎక్కువ దోచుకుంటున్నాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఫీజుల పేరుతో కావచ్చు, అడ్మిషన్ పేరు పేరుతో కావచ్చు, ఇతర పేర్లతో కావచ్చు, అనేక రకాలుగా ఫీ విద్యార్థులపైన ఎక్కువగా ఫీజులు దోచుకుంటుంది ఎవరంటే ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల కంటే ఎక్కువ కూడా ఈరోజు యూనివర్సిటీలో దోచుకుంటున్నటువంటి పరిస్థితి కన కనబడతా ఉంది.
రెండేళ్ల క్రితం కాలేజ్లో ర్యాగింగ్ భూతం జడలు విప్పింది. ఇరవై మంది విద్యార్థులపై యాక్షన్ తీసుకున్న తర్వాత ఇష్యూ సద్దుమణిగింది. గతంలో హాస్టల్లో రూమ్కి ఇద్దరుండేవారు, ఇప్పుడు ఆరుగురుంటున్నారు. అమ్మాయిలకు సేఫ్టీ లేదు. అసలు లోపల ఏం జరుగుతుందో బయటకు తెలియదు. స్టూడెంట్స్ బయటకు చెప్పే పరిస్థితి లేదు. వాళ్లు ధైర్యంగా మాట్లాడలేరు. మార్కులు కట్ చేస్తారని బెదిరిస్తారు. ముఖ్యంగా అగ్రివర్సిటీలో ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కుల వివక్ష ఎదుర్కొంటున్నారు. సబ్ క్యాంపస్లుగా ఉన్న కాలేజీల్లో నియామకాల్లో అవినీతిని ప్రశ్నించేవారే లేరు. మీడియాను క్యాంపస్లోకి రానీయరు. లోపల అనేక సమస్యలున్నాయి, కానీ ఎవ్వరికీ చెప్పుకోలేరు. క్లాస్ రూమ్ నుంచి ప్రాక్టికల్ ఫీల్డ్కు నడవాలంటే చాలా దూరం వెళ్లాలి. సరైన ట్రాన్స్పోర్టేషన్ లేదు. బ్యాటరీ కార్లు పెట్టాలన్న సోయలేదు. సీడ్ టెక్నాలజీ ఎప్పటిదో పాతది. వీసీలు చాలా కాలంగా లేరు. ఇన్ఛార్జ్ పాలనలో ఏం జరగలేదు. ఎక్కడా ఒక రివ్యూ కూడా ఉండదు. స్టాండర్డ్స్ లేనప్పుడు విద్యలో నాణ్యత ఎలా ఉంటుంది? పరిశోధనలు ఎందుకు జరగడం లేదో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ప్రతిదీ సమస్య రూపంలో ఉంటే చదువు ఎలా సాగుతుంది?
ఈ దేశానికి కావాల్సిన అన్నము డెబ్బై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు. ఆ వ్యవసాయానికి సంబంధించిన పునాది అగ్రికల్చర్ యూనివర్సిటీ అనే సాక్ష్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. కానీ అందులో అన్ని రకాల సమస్యల యొక్క కొరత ఉండడం వల్ల పిల్లలు ఎలా చదువుతారండి? సుదూర ప్రాంతాల నుంచి అప్పులుగా తీసుకొచ్చుకొని సీటు పేరు మీద అందులో సీటు కొట్టిన తర్వాత అన్ని అరకొర అవకాశాలు ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ముందుకెళ్తారు? ఎలా పరిశోధన చేస్తారు? వాళ్ళ మైండ్ ఎలా స్టాండర్డ్ ఉంటుంది? కడుపు నిండా తింటేనే కదా, కడుపు నిండా తింటూ కంటి నిండా ఉంటూ మంచి కరెంటు ఉండి మంచి పుస్తకాలు ఉండి మంచి అవకాశాలు ఉంటేనే కదా పిల్లలు చదివేది.
మొన్న అసిస్టెంట్ వార్డెన్ ఇంటర్వ్యూల పేరుతో పిలిచారు. తీరా వచ్చాక ఇంటర్వ్యూలు లేవని వాయిదా వేశారు. దాంతో అభ్యర్థులు యూనివర్సిటీ ముందు ఆందోళనకు దిగారు. చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉన్న హెచ్ఈఓ పోస్టులను భర్తీ చేయాలని అభ్యర్థులు ధర్నా చేశారు. మొత్తంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో దిక్కుమాలిన కల్చర్ రాజ్యమేలుతోంది. వ్యవసాయ రంగానికి వెన్నుదన్నుగా నిలవాల్సిన విద్యాలయం ధనార్జన కోసం దండయాత్ర చేస్తోంది. ఎంతసేపు కొటేషన్లు, కమిషన్లు అనే ఏకైక సూత్రం మీదే యూనివర్సిటీ నడుస్తోంది.